Welcome to Kethaki properties YouTube channel అండి. మీ ముందుకి ప్రీమియం ఇంటీరియర్తో చేసినటువంటి 2 BHK ఫ్లాట్తో మీ ముందుకు వచ్చామండి. చూస్తున్నారు కదండి, మొత్తం ఫర్నిచర్తో సహా ఇచ్చేస్తున్నారండి. ఒక ఎక్సెప్ట్ సోఫాస్ మాత్రం ఇవ్వమని చెప్పారండి. కాట్స్ కానీ, ఏసీలు కానీ, మన ఏమంటారు ఫ్యాన్లు, లైట్లు, fall ceiling, full wood work, chimney ఇవన్నీ ఇచ్చేస్తామని చెప్పారండి. చాలా ప్రీమియం ఉంటుందండి ఫ్లాట్. ఈస్ట్ ఫేస్లో ఉంటుంది. 2 BHK flat అండి ఇది. ఎక్సలెంట్ వెంటిలేషన్ ఉంటుందండి. మనకి ఫ్లాట్ పక్కనే పార్క్ ఉంటుంది మనకి, చూడొచ్చండి. చాలా ప్రీమియం ఇంటీరియర్ ఉంటుంది. పూజ రూమ్ కూడా చూపిస్తున్నాను మీకు. చాలా స్పేషియస్ ఉంటుందండి. ఎక్సలెంట్ వెంటిలేషన్ ఉంటుంది. ఈస్ట్ ఫేస్లో ఉంటుందండి. థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది. మనకి car parking, bike parking, CC camera, generator backup, watchman room, 3 phase electricity అన్నీ ఉంటాయండి. మంజీరా వాటర్, బోర్ వాటర్ అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. వాకబుల్ డిస్టెన్స్లోనే మనకు ఆటోలు, బస్సులు అన్నీ అవైలబుల్ ఉంటాయండి. చాలా మంచి property అండి. ఎవరైతే లో బడ్జెట్లో ఫుల్లీ ఫర్నిష్డ్ 2 BHK కోసం చూస్తున్నారో ఇది తప్పకుండా వాళ్ళకి షేర్ చేయండి. చూడొచ్చండి, ఏసీలు కూడా ఇచ్చేసామని చెప్పారు. ఈ బెడ్, మిర్రర్ ఇవన్నీ ఇస్తామని చెప్పారండి. చాలా ప్రీమియం ఉంటుందండి ఫ్లాట్ వచ్చేసి. 1075 SFT అండి. జీపీ అప్రూవ్డ్ అండి ఇది మనకి. ఆల్రెడీ కెనరా బ్యాంక్లో లోన్ రన్నింగ్ ఉందండి. 80% బ్యాంక్ లోన్తో అవైలబుల్ ఉందండి ఇది మనకి. చాలా స్పేషియస్ ఉంటుందండి. ఇది 2 years old property అండి ఇది. చూస్తున్నారు కదా, డైరెక్ట్ ఓనర్ నెంబర్ స్క్రీన్ మీద ఇచ్చారండి. ఫర్దర్ డీటెయిల్స్ కోసం డైరెక్ట్ ఓనర్ కాల్ చేసి కనుక్కోవచ్చండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్ చేసి బాల్కనీ ఉంటుంది. ఆ బాల్కనీ పక్కనే పార్క్ ఉంటుందండి. ఇలాంటి మరిన్ని properties కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎంకరేజ్ చేయండి. రిమైనింగ్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద ఓనర్ నెంబర్ ఇచ్చాను, కాల్ చేసి కనుక్కోవచ్చండి. 64 lakhs quote చేస్తున్నానండి ప్రైస్.